ఫ్రెండ్స్, ఈరోజైతే కాయలు కోసాను. వచ్చాయి, ఒక ఆరేడు కాయలు వచ్చాయి. ఇదిలో కొంతమందికి ఇచ్చాను అనమాట. ఎందుకంటే తెంపినప్పుడల్లా ఒకరు ఇద్దరికి ఇస్తున్నాను. ఈ సంవత్సరం అయితే చాలా బాగా మనకి కాపు అయితే వచ్చిందండి. ఇదైతే మనకి ఎలాగుంటుందంటే అండి, సిమ్లా ఆపిల్ లాగా ఉంటుందండి, అంత బాగుంటుంది. తొక్క చాలా పలచన, గింజ ఎక్కువగా ఉండదండి, చాలా బాగుంటుంది. కోసి చూపిస్తాను మీకు పండు. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా పండు? ఇదిగోండి. నాకు ఇలాగా పళ్ళు అయితేనండి తినాలనిపిస్తుంది. కాయ కన్నా పండు ఎక్కువ ఇష్టం నాకు. పళ్ళన్నీ నొప్పిగా ఉంటాయని నాకు పండే ఇష్టం, పండు తింటాను. ఎంత రుచి అంటే అండి అంత రుచిగా ఉందండి. అదైనా మన సొంత జామ చెట్టు కదా. అబ్బా, ఒక్క పండు తింటే కడుపు నిండిపోతుందండి. ఇదిగోండి చూసారా, పిక్క లేదు. ఇదో చూడండి, పిక్కే లేదు. మా పండు కోసం ఎంతమంది అడుగుతారో, మీ పండు ఇవ్వండి, మీ చెట్టు పండు ఇవ్వండి అని చెప్పేసి. ఎక్స్ సర్వీస్‌మెన్ కాలనీలో మీరు ఎవరైనా ఉంటే కావాలంటే రండి, ఒక పండు ఇస్తాను.